ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటైన తెలంగాణ అనతి కాలంలోనే దేశానికి ఆదర్శంగా పాలనను అందించిందని బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నారు. విద్యుత్, సాగునీరు, వ్యవసాయ తదితర రంగాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యాచరణ దేశ చరిత్రలోనే ముందెన్నడూ లేని విధంగా కొనసాగిందని పేర్కొన్నారు. తెలంగాణ వ్యవసాయ ప్రగతిని చూసి మహారాష్ట్ర వంటి పక్క రాష్ట్రాల ప్రజలు తమకు కేసీఆర్ పాలన కావాలని కోరుతున్నట్టు తెలిపారు. ఖమ్మం, మహబూబాబాద్, వేములవాడ, నర్సాపూర్, ఇబ్రహీంపట్నం తదితర ప్రాంతాల నుంచి తనను కలిసేందుకు వచ్చిన నాయకులు, కార్యకర్తలతో ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అన్ని వర్గాలను కడుపులో పెట్టుకొని తెలంగాణను సకలం బాగు చేస్తున్న కేసీఆర్ పాలన పోతోందని అనుకోలేదని, జరిగిన పొరపాటుకు తెలంగాణ సమాజం బాధపడుతుందని కార్యకర్తలు, అభిమానులు పేర్కొన్నారు. తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని జై సీఎం, జై కేసీఆర్, జై తెలంగాణ నినాదాలతో తమ మద్దతు ప్రకటించారు.